పచ్చిమిరప ఎంత ఘాటో ధర కూడా అంతే ఎక్కువ. మార్కెట్లో ఎప్పుడూ కేజీ 40 రూపాయలపైనే పలుకుతుంది. పట్టణాలు, నగరవాసులకి అదిరే ధరలు మంట పుట్టిస్తున్నాయి. అలాంటిది సాగు చేసే రైతులకి కనీసం కోత కూలీ రావటం లేదు. ఆరుగాలం కష్టం చేసి మిరప పండిస్తే పెట్టిన పెట్టుబడి దక్కటం లేదు. తుపాన్లు అధిగమించి పంట పండించినా కేజీ 10 రూపాయలు కూడా పలకటం లేదని పశ్చిమ గోదావరి రైతులు కన్నీరు మున్నీరవుతున్నారు.
పచ్చిమిరపకి నిత్యం గిరాకీ ఉంటుంది. పల్లె నుంచి పట్టణం వరకు ప్రతి ఇంటా ప్రతి వంటలో వాడే మిరప ధర కూడా బాగానే పలుకుతుంది. కేజీ 80 నుంచి 100 రూపాయలు పలికిన సీజన్లు ఉన్నాయి. అందుకే నీటి సదుపాయం ఉన్న ప్రాంతాల్లో రైతులు పచ్చి మిరపను సాగు చేస్తారు. పశ్చిమ గోదావరి జిల్లా రైతులు సైతం ప్రతి సీజన్లోనూ మిరపను పండిస్తారు. జిల్లాలో ఈసారి 5,000 ఎకరాల్లో పంట వేశారు. అయితే ప్రస్తుతం పడిపోయిన ధరలు కర్షకులకు కన్నీరు తెప్పిస్తున్నాయి. బస్తా కాయలు కోయడానికి 500 ఖర్చవుతుంటే 60 కేజీల బస్తా ధర 600 పలుకుతోందని, ఫలితంగా కోత కూలీ, మందులు ఖర్చులకు చాలడం లేదని వాపోతున్నారు.
2 ఎకరాలు మిరప సాగు చేస్తున్నానండి. 180 రూపాయలు కూలి అండి. ఏలూరు చేసే వరకు 500 రేట్ అండి. మన మామూలుగా వచ్చే వరకు రైతుకి ఎకరానికి వచ్చి 40 బస్తాలు అయితే మామూలుగా కోతకు వచ్చిన ఈ 500 600కి మన మామూలుగా రైతుకి కోతకి మన మామూలుగా 4000 3000 ఎక్స్ట్రా పెట్టుకోవాల్సి వస్తుందండి. ఈ సంవత్సరం మా మామూలుగా ఇట్లా డెలికేట్ అయ్యి మన మామూలుగా వ్యాపారస్తులు డెలికేట్ అయ్యి సిండికేట్ అయ్యి మాకు రైతులకి ఏమి ఒక రూపాయి కూడా ఏమి మిగిలేటట్టు పరిస్థితి లేదండి. పురుగు మందులు తగ్గేటట్టు ఉందండి మా పరిస్థితి. బస్తాకు బస్తాకండి ముగ్గురు కూలీలండి. మన మామూలుగా 550 రూపాయలు పడుతుందండి. మాకు ఏలూరు మన యార్డుకి వెళ్ళే వరకు 50 రూపాయలు ఛార్జీ అవుతుందండి. రైతులకి ఏమి అంత ఉపయోగం ఏమి లేదండి. మాకు ప్రభుత్వం ఏదైనా సాయం చేయాలండి.
నేను 2 ఎకరాలు మిర్చి వ్యవసాయం చేస్తున్నాను. దీనికి ఖర్చు అయితే చాలా అవుతుంది కానీ మాకు గిట్టుబాటు ధర లేదండి. 500, 550 రూపాయలు, 600 లోపే ఉంటుంది ఇప్పుడు కూడా. కోత కోతకి కూడా ఒక బస్తా కొయ్యాలంటే ముగ్గురు కూలీలు పడతారు. ముగ్గురికి వచ్చి 550 రూపాయల దాకా ఖర్చు అవుతుంది. ఈ విధంగా 600 రూపాయల రేటు మీద మాకు ఇంకా చేతి కోత కోతకి కూడా 10,000 రూపాయల దాకా కింద మందు పై మందు కానీ 10,000 రూపాయల దాకా చేతికి డబ్బులే పెట్టుకోవాల్సి వస్తుందండి అప్పు చేసి. రైతు పడే ఇబ్బందిని మాత్రం ఎవరు గుర్తించట్లేదు. మరి రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి మేము కోరుకుంటూ ఉన్నాం. ఈ రోజుల్లో ఖర్చులను బట్టి అసలు రైతు పరిస్థితి చాలా దయనీయంగా మారిపోయింది.
మిరపనారు, ఎరువులు, పురుగుమందులు, నీరు పారుదల కలిపి ఎకరానికి 80,000కు పైగా పెట్టుబడి పెట్టామని, ప్రస్తుతం ఈ మొత్తం కూడా వచ్చేలా లేదని రైతులు చెబుతున్నారు. పచ్చి మిరపను అమ్మగా వచ్చిన సొమ్ము కూలీలకే చాలక చేతి డబ్బులు పెట్టుకోవలసి వస్తోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఎకరం చేను సాగు చేస్తున్నామండి. ఇప్పుడు దాకా అసలు గిట్టుబాటు ధర ఏమీ లేదండి. 500 600 అమ్ముతుందండి. ఒక్కో బస్తాకు వచ్చి ముగ్గురు కూలీలు పడుతున్నారండి.
ముగ్గురు కూలీలు పడుతున్నారు. ఇప్పుడు అండి మళ్ళీ 600 500 ఉందండి రేటు. అసలు ఏం గిట్టుబాటు అవుతలేదండి. అసలు మాకు పెట్టుబడి అవుతుందండి ఎకరానికి 70,000 80,000 దగ్గరికి అవుతుందండి పెట్టుబడి. 80,000 దగ్గరికి పెట్టామండి దగ్గర దగ్గర మిర్చికండి. ఇప్పుడు ఒక్క రూపాయి రాలేదండి మాకు. పోసిన కూలి వాళ్ళకైనా మందు కట్టలకు కూడా రావట్లేదండి. కూలీలకే సరిపోతున్నాయండి. నా 500 రూపాయలు కూలీలకి అవుతుందండి బస్తా పోయటానికి.
వ్యవసాయం కౌలుకి తీసుకున్నామండి. మిర్చి 4 ఎకరాలు వేసానండి. దీనికి ఏమీ అసలు తుఫానుకి బాగా భారీగా దెబ్బతిన్నాయండి. ఎవరు పట్టించుకున్న వాళ్ళు లేరు, వీటిని చూసిన వాళ్ళు లేరండి. ఇంకోటి అసలు ఈ మిర్చి మార్కెట్ రేటు కూడా లేదండి. వీటి మీద పెట్టిన పెట్టుబడులు కానీ కూలోళ్ళకి కానీ ఏమీ రావట్లేదండి. మమ్మల్ని పట్టించుకున్న వాళ్ళు లేరు. మాకు ఈ తుఫాన్ దెబ్బ బాగా తగిలిందండి. మార్కెట్ కూడా లేదు. ఒక బస్తా కోయడానికి 300 రూపాయలు అవుతుందండి. బస్తా రేట్ వచ్చి 800 అండి. ఇంకా 100 రూపాయలు మా చేతికి పడుతున్నాయండి. మిర్చి మార్కెట్ మాకు ధర కూడా కనీసం మేము పండించిన దానికి పెట్టుబడులు కూడా రావట్లేదండి.
పశ్చిమ గోదావరిలోని ప్రధాన పట్టణాలైన ఏలూరు, తాడేపల్లిగూడెం, తణుకు, భీమవరం, నర్సాపురంలోని మార్కెట్లలో పచ్చిమిరప ధరలు కాస్త తగ్గడంతో ఈ ప్రభావం రైతులపై పడింది. మార్కెట్లలో కేజీ 30 నుంచి 40 రూపాయలు పలుకుతున్న కారణంగా కర్షకులకు కేజీకి 10 రూపాయలు కూడా చేతికందక నష్టపోవాల్సి వస్తోంది.